తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ప్రచురించి ప్రసారం చేసిన పాదం మూర్తి నాయుడు అరెస్టుపై పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు స్పందించారు. ఏలూరు జిల్లా పోలవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ తనపై అసత్యాలు ప్రచురించిన వ్యక్తిపై చర్యలు తీసుకున్న పోలీసులకు అభినందనలు తెలిపారు. చట్టం యొక్క పనితీరును హర్షిస్తూ జీలుగుమిల్లి ప్రధాన రహదారిపై సంతోషం వ్యక్తం చేశారు.
పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత 6 నెలలుగా ఎన్నో బ్లాక్మెయిల్ చేసుకుంటూ అందరినీ బెదిరించుకుంటూ అనేక అక్రమాలకి పాల్పడినటువంటి వ్యక్తికి ఈరోజు సరైన గుణపాఠం ప్రభుత్వం వారు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు పోలవరం కాన్స్టిట్యున్సీ చూసుకున్నట్లయితే మేము గెలిచిన సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వస్తుంటే ప్రజల్లో అలాగే కూటమిని చెడగొట్టే విధంగా, అలాగే అధిష్టానంలో మా పేరు మమ్మల్ని చెడ్డ చేసే విధంగా ఇలాంటి వ్యక్తి ఒకడు ఉండి ఈ విధంగా చెడు ప్రచారం చేస్తూ అనేకమైనటువంటి చెడు వార్తలు 9 వార్తలు వేశాడు నా మీద ఇప్పటివరకు. అతని మీద కఠిన చర్యలు తీసుకోవాలని నేను అనేక సార్లు మేము పోలీసు వారికి తెలియచేయడం జరిగింది. అనేక తప్పుడు కథనాలు ప్రచురిస్తూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ అలాగే ప్రజల్ని అయోమయానికి గురి చేస్తున్నటువంటి వ్యక్తికి ఈరోజు సరైన బుద్ధి వచ్చింది. ఖచ్చితంగా ఇలాంటి తప్పు మరి ఎవరైనా చేయడానికి కూడా ఈరోజు తప్పుడు వార్తలు ప్రచురించే వారికి ఇది ఒక చెంపపెట్టుగా మేము అనుకుంటున్నాం. తప్పకుండా ఇలాంటి వారికి ఏది ఊరు పేరు లేనటువంటి పేపర్ తీసుకొని రోజు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ మా నాయకులను, కార్యకర్తలని అలాగే కూటమిని విడదీయడానికి ప్రయత్నం చేస్తున్న ఇతనిపై చట్టపరమైన చర్యలు కఠినంగా న్యాయస్థానం తీసుకుంటుందని మేము తప్పకుండా విశ్వసిస్తూ, అలాగే రానున్న రోజుల్లో ఎలాంటి తాటాకు చప్పుళ్ళకు భయపడే ప్రసక్తి ఉండదు. ఖచ్చితంగా మేమైతే నియోజకవర్గాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తామని తెలియజేస్తున్నాం.